వచ్చేదాకా కొట్టు జాగ్రత్త.
సరేనా, అలాగే వెళ్ళరా.
బండ్లన్నీ లెక్క పెట్టే ఉంచాను, మింగేయకో.
ఇక్కడే బాయ్ ఆయన దించాను,
ఏ బస్ ఎక్కి ఏ ఊరుకు పోయాడో తెలియదే. ఆయన్ని ఇక్కడ దించావు సరే, ఎక్కడి నుంచి ఎక్కించుకొచ్చావు?
కామయ్య వీధిలో. అక్కడికి వెళ్ళి వెతుకుతామా?
కామయ్య. పద పద పద.
రా. ఇక్కడే బాయ్ ఎక్కించుకున్నా.
అదిగో ఆయన అడిగి చూద్దామా?
కంసాలు కొట్టేగా, అడిగి చూద్దాం. అన్నా, ఈ నగల్ని చూసి ఎక్కడ కొన్నారో చెప్పగలరా అన్నా?
ఇది ఇవ్వు చూద్దాం. నగలు చూసి ఎక్కడ తయారు చేశారనేది చెప్పలేం. ఇది మిషన్ కట్టింగ్లా ఉంది, ఆచాలు చేసింది అయితే కాదు.
బండెక్కగానే బంగారం ధరల గురించి మాట్లాడుతూ వచ్చాడు.
బాయ్ సాబ్, పక్కన నగల కొట్టు ఏమైనా ఉందా?
పక్క వీధిలో బంగారం కొట్టుంది, వెళ్ళి అడగండి.
సరేనా, రా బాయ్. అన్నా నమస్తే. ఇవ్వు, నేను ఆటో డ్రైవర్ని. నా బండిలో ఒక పెద్ద నగలు పారేసుకున్నాడు. ఇవి మీ కొట్టు నగలా అని చూసి చెప్పండి అన్నా.
మామయ్య, ఓ పెద్ద ఆయన తన కూతురికి నగలు కొన్నాడు కదా, ఇవి ఆ నగలేనా అని చూసి చెప్పు.
ఇది మన షాప్ సీలేనండి.
మాషా అల్లా.
ఆ, అలాగే వాళ్ళ అడ్రస్ ఉంటే చూసి చెప్పు.
బలరామయ్య, నెంబర్ ఎనిమిది, పాండురంగ వీధి, చౌడవరం.
నువ్వు వెళ్ళి తలుపు తెరువమ్మా.
రే కృష్ణ, కృష్ణ.
ఎవరింటికి వచ్చారు? ఎవరండి?
ఏంటండి మీరు బండిలో నగలు పారేసుకుని మమ్మల్ని ఇలా అల్లాడించారే?
బలరామయ్య గారు, ఏంటిది ఇంత అజాగ్రత్తగా ఉంటే ఎలా? మీ అడ్రస్ కూడా లేదయ్యే. ఎక్కడెక్కడని వెతకాలా? రోజు రాబడిపోయింది.
అయ్యా మీరు చల్లగా ఉండాలయ్యా, మీ మేలు మర్చిపోలేను. నా పిల్ల పెళ్లి కోసం కొన్నానయ్యా. రేపు నిశ్చితార్థం ఉంది. నగలుంటేనే నిశ్చితార్థం అని అబ్బాయి వాళ్ళు వాయిదా వేశారయ్యా.
అరే,
ఇప్పుడు నగలు దొరికాయిగా, త్వరగా పెళ్లి ఏర్పాటు చేసుకోండి.
ఏం వ్యాపారం చేస్తున్నారు?
వేరుశనగొళ్ళు వ్యాపారం.
శనగలమ్మి సంపాదించిన కష్టార్జితం. కొంపదీసి ఇంకెవరి చేతికైనా దొరుకుంటే మీ బంగారాన్ని గుట్టుకుని మింగేసేవారు.
దొంగలు తిరుగుతున్న ఊళ్ళో పారేసుకున్న నగలు తీసుకొచ్చి ఇచ్చారు. మీరు చల్లగా ఉండాలయ్యా. లోపలికొచ్చి భోంచేసేళ్ళండి అయ్యా.
పర్వాలేదండి.
ఆటో తమ్ముడు, మీరిద్దరూ ఖచ్చితంగా పెళ్లికి రావాలయ్యా.
ఇన్షాల్లా పిలిస్తే తప్పకుండా వస్తాం.
సరే, అన్నీ కరెక్ట్గా ఉన్నాయండి? సరే, ఉంటాం.
రండయ్యా.
వస్తాం.
మంచిది.
అమ్మాయి చూడడానికి లక్షణంగా ఉంది కదా?
లక్షణంగానే ఉంది, కాకపోతే నిశ్చితార్థం అయిపోయింది. ఏం మాట్లాడకూడదు.
ఇప్పుడు నేనేమన్నానని?
ఏం మాట్లాడకూడదు అని చెప్పాను కదా.
ఆ తర్వాత కొన్నాళ్ళకి మీ అమ్మ నేను చూడనే లేదు. ఒకరోజు అనుకోకుండా తను బస్ స్టాప్లో కూర్చొని ఉంటే నా అంతటా నేనే వెళ్ళి మాట్లాడాను. నమస్తే అండి, బాగున్నారా?
బాగున్నానండి.
ఏంటండి పెళ్ళికి పిలుస్తాను పిలవనే లేదు?
లేదండి, ఆ సంబంధం వద్దనుకున్నాం.
ఏమండి?
పెళ్లికి ముందే నగలకు ఆశపడి నిశ్చితార్థాన్ని ఆపేశారు. రేపు పెళ్ళయ్యాక ఇది కావాలి అది కావాలని టార్చర్ పెడితే మేమేం చేయాలి చెప్పండి?
నిర్ణయం అదిరిపోయింది, బోల్డ్గా తీసుకున్నారు. అసలు మీ దగ్గర నగలు అడగొచ్చా చెప్పండి? తెలివి తక్కువ ఎదవలు. అన్నట్టు మీ ఇల్లు అక్కడేగా?
అవునండి.
అయితే రండి, నేను అటువైపే వెళ్తున్నాను, దింపేస్తా.
వద్దండి, పర్వాలేదు, ఆటోలో వద్దండి. అసలే నిశ్చితార్థం ఆగిపోయినందుకు వీధిలో అదోలా చూస్తున్నారు, ఒంటరిగానే వెళ్తాను.
ఇంకా అక్కడ ఉండడానికి ఇబ్బందిగా ఉందా?
అవునండి, ఇల్లు మారినా కూడా పర్వాలేదనిపిస్తోంది.
మా ఏరియాకి వచ్చేయండి, మా ఆటో స్టాండ్కి దగ్గరగా. బ్రోకర్ ఇల్లు చూడమంటాను.
మీ ఆటో స్టాండ్ ఎక్కడుంది?
పొన్నెక్కలండి. మామూలు ఊరు కాదండి, స్వర చక్రవర్తి చక్రవర్తి గారు పుట్టిన ఊరు. అందుకని ఆ ఊళ్ళో వాళ్ళందరికీ సంగీతం తెలియదండి, అది ఆయనకొక్కరికే తెలుసు. సరే రండి, మనం వెళ్దాం.
లేదండి, పర్వాలేదు, బస్సు వచ్చేసింది, నేను తర్వాత వస్తాను. వస్తానండి,
వెళ్ళండి. ఏమండి, జాగ్రత్తగా వెళ్ళండి.
శివ ఇవ్వు.
ఇదిగో.
బాయ్, ఒక సిగరెట్ ఇవ్వు బాయ్.
ఇక్కడి నుంచి కాల్చకూడదు.
ఏ
పొగ తాగేవాడి కన్నా పక్క నుంచి పీల్చేవాడు ఆరోగ్యానికి మరింత హానికరం.
మరి అమ్మటం దేనికి?
ఈ ప్రశ్న పెద్దోళ్ళని అడుగు, చిల్లర వ్యాపారస్తులతో ఆడుకోకు. అయ్యా, మీకు ఎంత అద్దెలో ఇల్లు చూడమంటారు?
ఓ మూడు వందల్లో చూస్తే చాలు.
సర్లే, అలాగే చూద్దాం.
నాలుగు వందలు
కృష్ణ రానివ్వండి.
రానివ్వండి రానివ్వండి.
నాలుగు వందల రూపాయలు చూస్తే ఓకేనా?
నీకెందుకు అనవసరమైన వాటిలో జోక్యం? ఒక బ్రోకర్ కుదుర్చుకున్న బేరం ఇంకొకడు చెడగొట్టచ్చా చెప్పు?
ఏదో ఊరికే అడిగానయ్యా. అసలే ఈ ఏరియాలో మంచినీళ్ళు సరిగ్గా రావాయే, తానాలు చేసిన సగం మందికి పైగా తల వెంట్రుకలు కాస్త పోయాయి. అవును భాయ్, ఏ ఇల్లు చూపెట్టా?
వీ చివరిది.
అయ్యయ్యో, ఆ ఇంట్లో ముసలి చచ్చింది కదయ్యా. పాపం చూడ్డానికి మంచోళ్ళలాగా ఉన్నారు, ఎందుకు ఇలా అబద్ధాలు చెప్పి మోసం చేస్తారు? మీకు కావాలంటే నేను మంచి ఇల్లు చూపించనా?
మళ్ళీ లేనిపోని చెప్పి చెడగొట్టకు, అర్థమైందా?
నమస్కారం.
నమస్కారం బాబు.
నమస్కారం, బాగున్నారా? కూర్చోండి.
బాగున్నాను బాబు.
ఏంటి పంచాయతీ?
మళ్ళీ బీచ్ చివరిల్లు ముసలు చచ్చిన ఇల్లు అంటున్నాడు.
ఈడనేది చెవికి ఎక్కించుకోకండి, హాస్పిటల్లోనే చచ్చింది. నేనే తీసుకెళ్లి ముసలిదాన్ని చేర్పించాను. మళ్ళీ వృత్తి ధర్మం అని ఒకటి ఉంది. ఎదుటి వాళ్ళకి పోయేది అడ్డుకున్నామనుకో, నీకొచ్చే తానుగా దూరం అవుద్ది.
సారీ బాస్, శాపాన్ని వాపస్ తీసుకోండి.
సరే రండి పోదాం రా.
ఈ ఏరియాలో నీళ్లు బాగానే వస్తాయి, మంచి నీళ్లు బాగుంటాయి. ఇక్కడే కదా, మెల్లగా దిగండి. రండి రండి.
మళ్ళీ కుడికాలు లోపల పెట్టి పద.
నాకేదో పిల్లని చూడటానికి వచ్చినట్టు మాట్లాడుతున్నా.
ఇల్లు మంచిల్లే కదా, ఆయన ఏదేదో అంటున్నారు.
అదంతా ఏం లేదు, నేను చెప్తున్నానుగా, మీరు రండి పదండి.
లేదమ్మా, అది వేరే ఇల్లు. ఈ ఇంట్లో ఉన్నవాళ్ళు మొన్నే సొంత ఇల్లు కొనుక్కొని మరీ వెళ్ళారు. ఏంటి బాయ్, నేను చెప్పింది కరెక్టేగా?
నువ్వు మాట్లాడకుండా వచ్చినా నీ కమిషన్ ఇస్తాం.
ఈ ముక్క ముందే చెప్పొచ్చు కదా.
ఎందుకు వాగుతున్నావు?
అన్నా నమస్కారం అన్నా.
నమస్కారం నమస్కారం.
నమస్కారం.
చెప్పిన టైం కరెక్ట్గా వచ్చేసరే.
అన్నా నమస్తే అన్న.
నమస్కారం
అన్న పేరు మూర్తి, ఈబీలో
నమస్కారం అండి.
నమస్కారం.
పనిచేస్తున్నారు. కరెంటు కోతే ఉండదు.
ఎంతమంది ఉంటారు?
ఇద్దరు మాత్రమే అన్నా, బలరామయ్య గారు అమ్మాయి.
కృష్ణ, ఇది గ్రామం అయినప్పటికీ నీళ్ల సమస్య ఉంది.
అన్నా
ఇద్దరమే ఉంటామని చెప్పి నలుగురు ఐదుగురు తీసుకొస్తే బాగోదు, అర్థమైందా?
సరేనా?
నిన్ను నమ్మే ఇస్తున్నా.
సరేనా,
ఇదిగో ముందు ఇల్లు చూపించు.
వాళ్లకు నేను గ్యారంటీ.
ఆ నిన్నే నమ్ముతున్నారా?
అయ్యా రండి.
చెప్పులు బయట విప్పేసి వెళ్ళండి.
సరేనా. మా ఫ్రెండ్ ఈ ఇంట్లోనే ఉండేవాడు, అందుకని ఇంటి గురించి నాకు బాగా తెలుసు. ఎలా ఉంది, మీకు నచ్చిందా?
బాగుంది బాగుంది
ఇదిగో వర్షం పడ్డప్పుడు ఈ మూల కారుతుంది అంతే.
అయ్యో, మన ఊళ్ళో ఇప్పుడు వర్షాలు ఎక్కడ పడుతున్నాయి కృష్ణ? బోర్ని ఏడిస్తేనే కనీసం గుక్కి నీళ్లు కనిపిస్తున్నాయి.
బాయ్ కొంచెం మాట్లాడకుండా ఉండు బాయ్.
కారుతుందా? కమిషన్కి కాళ్ళు ముల్చినట్టే.
నేనేమి వాళ్ళలా బ్రోకర్ని కాను, నాకు అబద్ధం చెప్పడం రాదు. ఇక్కడ లైట్గా దోమలు కుడతాయి, పర్లేదా
ఈగల్ని దోవల్ని పట్టించుకుంటే ఊళ్ళో ఉండలేం కృష్ణ.
బాయ్? నన్ను నిజం చెప్పనివ్వు బాయ్.
చెప్పు నాయనా, చెప్పు.
మీకు ఇల్లు నచ్చిందా?
బాగుంది బాబు.
సరే రండి, ఓనర్తో మాట్లాడదాం.
ఇల్లు మీకు నచ్చిందా?
ఇల్లు నచ్చింది,
సంతోషం, పదండి.
మీకు నచ్చినట్టేగా.
బాగుంది.
మూర్తనా, వీళ్ళకి ఇల్లు బాగా నచ్చేసింది.
చెప్పు కృష్ణ. సంతోషం.
ఇదిగోండి వెయ్యి రూపాయలు అడ్వాన్స్ ఇస్తున్నా, బ్యాలెన్స్ పాలు పొంగించేప్పుడు ఇస్తాం. ఇదిగోండి, ఒక మంచి రోజు చూసుకుని వచ్చేస్తాం, సరేనా?
కృష్ణ, ఆ ఇంటి వాళ్ళ దగ్గర అడ్వాన్స్ తీసుకొని ఇస్తాను.
అయ్యో పర్లేదండి.
డబ్బులు లెక్క పెట్టింది చాలు బాస్, ఇడ్లీ చల్లారిపోతుంది, తినండి బాస్.
బాబు బాబు,
ఏంటో వెళ్ళి అడుగు.
అనవసరంగా ఆ ఇల్లు మాకు అంటగట్టారు కదయ్యా. ఛే.
నువ్వు ఉండన్నా బాస్. మీ శనక్కాయల బండి ఓనరు సెగల రేగే కోపంతో వచ్చాడు.
దేనికంట?
బాస్ దగ్గర ఏంటో చెప్పండి.
ఏమైందండి? ఏమండి టీవీ సౌండ్ తగ్గించండి. ఇంట్లో మనుషులు ఉండాలా వద్దా? తగ్గించమంటానా?
ఏంటి మీ సమస్య?
అన్నదానికంటే ఎక్కువ మంది వచ్చి ఉంటే ఏంటో అర్థం? నేను ముందే చెప్పాను కదా ఇక్కడ నీళ్ల సమస్య ఉందని.
ఇల్లంటూ ఉన్నాక నలుగురు వచ్చి పోతూ ఉంటారు. వల్లగాడికి మాత్రమే ఒంటరిగా పోతారు. ఇబ్బంది పెడితే రేపు ఇల్లు ఖాళీ చేస్తా, పర్లేదా?
ఇలా చూడు, ఇలా ఓవర్గా చేసావనుకో ఈ ఇంట్లో దెయ్యం ఉందని ఊరంతా ప్రచారం చేసి పారేస్తా. ఆ తర్వాత ఈ జన్మలో ఇంకెవడో అద్దెకి దిగడు. తోడబుట్టినోడు రాకూడదంటే ఏంటో అర్థం?
లీవ్లోకి వస్తే తప్ప, అది అయిపోయాక పోతాడులే, దానికి నేను గ్యారంటీ. ఇప్పుడు ఓకేనా?
కృష్ణ, నువ్వు చెప్పావు కాబట్టి సరే, అస్తమానం ఎవరో ఒకరు రాకూడదు.
వెళ్ళన్నా, సరే వెళ్ళన్నా.
వీళ్ళ వాలకం చూస్తుంటే నన్నే అద్దె అడిగేలా ఉన్నారు.
వదిలే బాబు, సౌండ్ తగ్గించేశారుగా.
అబ్బే మీరేం దిగులు పడకండి మేడం. ఒకటి చెప్పనా?
మేడమ్మా
చదువుకున్న అమ్మాయి మళ్ళీ
అయితే ఓకే బస్.
ఇల్లు గల్లోడికి ఒక్కిల్లు, అద్దెకుండేవాడికి వెయ్యిళ్ళు. భయపడితే మరింత భయప.